దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్తు జ్ఞానమును అనుసరించి యేసుక్రీస్తు అప్పగించబడ్డారు. అపోస్తుల కార్యాల గ్రంథం 2వ అధ్యాయం 23వ వచనం. దేవుడు నిశ్చయించిన సంకల్పం అనేది ఉంది. మానవుల రక్షణ కొరకే దేవుడు గొప్ప సంకల్పాలు, నిర్ణయాలు తీసుకున్నారు. తనలో తాను దేవుడు తీసుకున్న నిర్ణయాలను అనుసరించి యేసుక్రీస్తు అప్పగించబడ్డారు అనే విషయాన్ని అపోస్తుల కార్యముల గ్రంథం 2వ అధ్యాయం 23వ వచనంలో పేతురు తెలియజేస్తున్నాడు. మానవ రక్షణ నిమిత్తం దేవుడు యేసుక్రీస్తును అప్పగించారు అనేది సువార్త. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 19, 20 వచనాలు మనం చదువుతున్నప్పుడు, జగత్తు పునాది వేయబడక మునుపే యేసుక్రీస్తు విమోచనగా, బలియాగంగా, లోకపాపమును మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్లగా దేవుడు నియమించారు. యేసుక్రీస్తు బలియాగం ద్వారా రక్షణ అనే గొప్ప ఏర్పాటు దేవుడు చేశారు. జగత్తు పునాది వేయబడక మునుపే దేవుడు ఏర్పాటు చేశారు. దేవుని భవిష్యత్తు జ్ఞానానికి యేసుక్రీస్తు తనను తాను అప్పగించుకున్నారనేది గ్రంథం స్పష్టంగా చెబుతోంది. అప్పగించుకోవడంలో దేవుని పట్ల యేసుక్రీస్తుకున్న విశ్వాసం, విధేయత, దేవుని పట్ల ఆయన మనసు ఎలా ఉంది, ఎటువంటి మనసుతో ఆయన తనను తాను అప్పగించుకున్నారనే విషయం మనకు కనిపిస్తోంది. బైబిల్ ప్రకారం దేవుడు సర్వజ్ఞుడిగా, భవిష్యత్తు ఎరిగినవాడుగా ఉంటాడు. ఆ సర్వజ్ఞుడైన దేవుని చిత్తానికి అనుగుణంగా యేసుక్రీస్తు తన కార్యాచరణ ఏర్పాటు చేసుకున్నారు. దేవుని భవిష్యత్ జ్ఞానానికి యేసుక్రీస్తు సంపూర్ణంగా లోబడ్డారు. దేవుడు నమ్మదగినవాడు కాబట్టి ఆయనపై సంపూర్ణ విధేయతతో ముందుకు కొనసాగవచ్చు అనే విషయం యేసుక్రీస్తు ఎరిగిన వారే దేవుని చిత్తానికి లోబడ్డారు. యేసు తన జీవితంలో ప్రతి విషయాన్ని తండ్రి చేతులకు అప్పగించుకున్నారు. దీనికి ప్రత్యేకమైన ఉదాహరణ గెత్సెమనే తోటలో ఆయన తనను తాను దేవుని చిత్తానికి అప్పగించుకోవడం. యేసు ప్రభు ఈ విధంగా ప్రార్థించారు: తండ్రి, నీ చిత్తమైతే ఈ పాత్ర నా యొద్ద నుండి తొలగించుము, ఆయనను నా ఇష్టం కాదు, నీ చిత్తమే సిద్ధించుగాక, నీ చిత్తమే జరగాలి అని యేసు ప్రభు తనను తాను దేవునికి అప్పగించుకున్నారు. మత్తయి సువార్త 26వ అధ్యాయం 39వ వచనం. ఈ వాక్యం మనకు యేసు అనుసరించిన విధేయత, ఆయనకు దేవుని పట్ల ఉన్న ప్రగాఢమైన నమ్మకం, విశ్వాసాన్ని తెలియజేస్తుంది. భవిష్యత్తును దేవునికి అప్పగించడం అంటే నమ్మకం కలిగి ఉండడం. నా భవిష్యత్తును దేవునికి అప్పగించాను అంటే నేను దేవుని మీద అపారమైన నమ్మకం కలిగిన వాడిని అని అర్థం. అలాగే యేసు ప్రభు కూడా దేవుని భవిష్యత్తుకు తనను తాను అప్పగించుకున్నారు. భవిష్యత్తు ఎటువంటి ఆందోళన లేకుండా, సమస్యలు లేకుండా ఉంటుందని నమ్మి దేవునికి అప్పగించుకోవడం. ప్రార్థనాపూర్వకంగా దేవునికి లోబడ్డం కూడా మనం చూస్తాం. యేసు ప్రభు ప్రార్థనాపూర్వకంగా దేవునికి లోబడ్డాడు. అనుదినం యేసు ప్రార్థించడం అనేది యేసు ప్రభు దేవునికి ఎంతగా లోబడ్డారనేది మనకి తెలియజేస్తుంది. అడుగడుగునా దేవునికి విధేయత, మన సొంత అభిరుచులు, ఆశలు, అభిప్రాయాలు పక్కన పెట్టి దేవుని మార్గంలో నడవడం చాలా ప్రాముఖ్యమైందని యేసు ప్రభు జీవితం ద్వారా మనం నేర్చుకుంటాం.
విధేయత చూపడం ద్వారా యేసును దేవుడు ప్రభుగా నియమించారు. అపోస్తుల కార్యాల గ్రంథం 2వ అధ్యాయం 36వ వచనం మనం చదువుతున్నప్పుడు, మీరు సిలువ వేసిన యేసునే దేవుడు ప్రభుగాను క్రీస్తుగాను నియమించెను. దేవుని భవిష్యత్తు జ్ఞానాన్ని బట్టి అప్పగింపబడిన యేసును, తన కుమారుని దేవుడు మృతుల్లో నుండి లేపి అన్ని నామాల కంటే పైనామాన్ని ఆయనకిచ్చి సమస్తంపై అధికారం ఇచ్చి దేవుడు యేసును హెచ్చించారు. మన జీవితంలోని పరిస్థితులన్నింటిలో మనం దేవునికి అప్పగింపబడడం ద్వారా, విధేయత చూపడం ద్వారా యేసు చూపించిన ఆదర్శవంతమైన మార్గంలో మనం నడిచిన వారమవుతాం. అనేకమైన భయాల్ని, ఆందోళనను తొలగించుకుని శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని పొందుతాం. నమ్మదగిన దేవునికి, ఆయన చిత్తానికి యేసు ప్రభు వలె లోబడి దేవుని యొక్క సంపూర్ణమైన కృపను పొందాలని కోరుతూ ముగిస్తున్నా.